బాగా చెప్తారా ఫ్యాకల్టీ వాళ్ళు? Very good. అందరు వింటారా? యోగం గారు అందరు భోంచేయండి. శ్రీకాంత్ గారు భోంచేయండి.
స్వీట్ ఒకటి ఎక్స్ట్రా పెట్టించాము.
Sure, they are eating better than me. They are eating better than me. I wish I can eat so much. ఏదమ్మా పెట్టి పెట్టి ఏదైనా ఒకటేరా.
అంతా అంతా ఒకటే.
ఇంతే పెట్టాం. నేను ఎక్కువ పిల్ల అంత దాన్ని చాలు, thanks అమ్మో. అంత వద్దాం, నేను ఎప్పుడు కొంచెం కొంచెం. Thanks. నేను మీరు అందరు భోంచేయరా? నా ప్లేట్ ఎంగ చూస్తారా? ఇక్కడ వేయమ్మ. Thanks అమ్మ. అమ్మ సాంబార్ కొంచెం పెట్టండి, కొంచెం. కమ్ have తీసుకోమ్మా. ప్రేయర్ ఉందా? ఓ ప్రేయర్ ప్రేయర్ అండి.
తీసుకో శ్రీకాంత్ గారు పాలు. నైస్ సాంబార్ స్మెల్ బాగుంది. భోంచేయండి మేటో మీకని. సురేష్ గారు అందరు భోంచేయండి. యోగం గారు ఓ ఫుడ్ బాగుంటుందమ్మా రోజు ఇక్కడ.
ఎస్ మ్యామ్, బాగుంటుంది మేడం.
మీ ఫ్యాకల్టీ అన్ని సబ్జెక్ట్స్లో ఉన్నారా అమ్మా?
ఆ, ఉన్నారు మేడం, ఉన్నారు.
పుట్టి గర్ల్సే కనపడుతున్నారు అంతేనా? ఇది only girls hostel.
Girls, only girls hostel ma'am.
So all of you are hostel years?
Yes ma'am.
Okay.
ఇది స్కూల్ సెక్షన్ ఉంటారు మ్యామ్. మళ్ళీ కాలేజ్ వాళ్ళు కూడా డార్మెంటరీ అంతా ఇటు సైడే మేడం. కాలేజ్ మాత్రం అటు సైడ్ ఉంటుంది మేడం. కాలేజ్ వాళ్ళు,
Dormitory మాత్రం మీ అందరితో పాటు ఉంటుందా కాలేజ్ వాళ్ళకి కూడా?
స్కూల్ వాళ్ళకి డార్మెంటరీ పైన, క్లాసెస్ కింద మేడం.
ఓకే.
కాలేజ్ వాళ్ళకి డార్మెంటరీ ఇక్కడ ఉంటుంది మేడం. అటు సైడ్ కాలేజ్ వెళ్తాం మేడం. మాకు ఈ రూమ్స్ సరిపోవు మ్యామ్, రూమ్స్ కావాలి మ్యామ్.
ఎంతమంది ఉంటారు ఒక్కొక్క రూమ్లో?
అదే మ్యామ్, ఇప్పుడు
No, in one room how many sleep?
inter వాళ్ళు అయితే మ్యామ్
పడుకునేటప్పుడు ఎంతమంది పడుకుంటారు కలిసి?
మేడం, కాలేజీ వాళ్ళు డార్మెంటరీలోనే పడుకుంటారు మ్యామ్.
ఇన్ వన్ రూమ్ ఎంతమంది? ఫిఫ్టీ మెంబర్స్ అంటే పొడుగ్గా ఉంటుందా డార్మెటరీ? ఇరుకు అవుతుందా?
కొంచెం
That's what.
Computer lab కూడా కావాలి మ్యామ్.
లేదా?
ఆడుకోవడానికి గ్రౌండ్ చిన్నగా ఉంది మేడం ఇటు సైడు మాకు. అటు సైడు అటు సైడ్ ఉంది కదా, అటు సైడ్ ఉంది మ్యామ్ పెద్దగా, దాన్ని కొంచెం మాకు.
సరిగా చేయాలి.
మ్యామ్ ఒక రిక్వెస్ట్ మ్యామ్, రైస్ సన్న బియ్యం చేపిస్తే బాగుంటుంది. మా అందరి పిల్లలందరి రిక్వెస్ట్ మ్యామ్.
యా, షూర్ అమ్మ.
And pass on all this message.
Okay ma'am, thank you ma'am. మేము చాలా హ్యాపీగా ఉన్నాం మ్యామ్ ఈరోజు మాతో పాటు మీరు.
I'm happy to have with lunch because నేను స్కూల్ నడుపుతా కదా,
అవునా మ్యామ్?
అట్లానే ఆర్ఫనేజ్ స్కూల్ కూడా ఉంది, ఎన్టీఆర్ ట్రస్ట్ నడుపుతుంది, మూడు వందల పిల్లలు.
బాగుందా మ్యామ్ ఇక్కడ?
I sit and eat with them.
First time ma'am మీతో పాటు కూర్చొని టైంలో I'm so lucky girl ma'am, really. ఈరోజు ఎప్పటికీ మర్చిపోలేము మేడం.
Thanks.
మేము చా మా స్కూల్ తరఫున అందరి తరఫున
ఫుడ్ నచ్చిందా మ్యామ్ ఇక్కడ?
మరి ఆకలి మీద ఉన్నాను ఏమో కానీ నచ్చింది.
నేను ఏడు సంవత్సరాల నుంచి చదువుతున్నాను మ్యామ్ ఇక్కడ. Sixth to inter madam. First time ma'am ఇలా సీఎం గారి వల్ల రావడం. ఎడ్యుకేషన్ బాగుంటుంది, అన్నీ బాగుంటాయి మ్యామ్ ఇక్కడ
బాగుంటుంది. I'm happy to know అన్నీ బాగుంటాయి.
నిజంగానే మేడం.
సెక్షువల్ హెరాస్మెంట్ అయ్యేం లేవుగమ్మా.
అలాంటివి ఏం లేవు మ్యామ్, బాగా చూసుకుంటారు మ్యామ్ టీచర్స్, మ్యామ్ కూర్చొని అందరూ బాగా చూసుకుంటారు.
అలాంటివంతా ఏం లేదు.
ఎక్కువ కేర్ కూడా తీసుకుంటారు మ్యామ్ మా పైన.
అవునా? You lucky then.
బయట Compound వాళ్ళు హాఫ్ కట్టారు మిగతా హాఫ్ అలానే ఉండిపోయిందని చెప్పి అది కొంచెం అప్పుడప్పుడు పైన
మ్యామ్ రైస్ పెట్టుకోండి ma'am. అంటే madam rice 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 madam rice పెట్టుకోండి మ్యామ్.
అమ్ము ఉండే రైసే అవ్వలేదు.
మ్యామ్ ప్లీజ్ మ్యామ్ కొంచెం పెట్టుకోండి మ్యామ్.
నేను ఇంతే తింటా, ఇవాళ ఎక్కువ పెట్టారు.
కొంచెం పెట్టుకోండి
మ్యామ్ మా కోసం తినండి మ్యామ్.
అమ్మో నా వల్ల కాదు, మీకోసం స్వీట్ తిన్నా. పెరుగమ్మ. నేను ఎక్కువ తిన్నాను, చాలా తక్కువ తింటా.
ఎందుకు ma'am?
I don't, my stomach is very small.
ఆ తింటేనే కదా మేడం హెల్తీగా ఉండేది.
<laughs> ఓయ్ మీరంటే యంగ్స్టర్స్, నేను ముసలిదాన్ని తల్లి.
అయ్యో లేదు మేడం, మీరు
అట్లా
అయ్యో మ్యామ్.
ఇంకా యంగ్స్టర్ మేడం మాకంటే.
అనొద్దండి అమ్మా, మీరు మా అమ్మ లాంటి వాళ్ళు.
చాలా బాగా చదువుకోండి. గర్ల్ గర్ల్ అదేం ఉండదు, గర్ల్స్ అని do better. ఇప్పుడు నేను వచ్చి డిగ్రీ చేసే కంపెనీ నడుపుతున్నా, so you all can do it.
Yes ma'am. అవును ma'am. Yes ma'am. నా ఎయిమ్ కూడా అదే మ్యామ్, బిగ్ కంపెనీ పెట్టి ఓనర్ అవ్వాలి, ఒక వంద మందికి జాబ్ ఇవ్వాలి మ్యామ్.
వంద ఏంటి ఇప్పుడు నాకన్నా మూడు వేల మంది పనిచేస్తారు. సో అట్లా ఏం చేయండి, చిన్నది కాదు పెద్దది ఏం చేయండి. ఓకే,
Yes ma'am.
రోజు ఇక్కడే భోజనం చేస్తారు, ఇక్కడే భోజనం చేస్తారా?
ఎవరు మేడం?
బాగుంది, హాయిగా, రూమ్లో కాకుండా.
అందరూ ఇక్కడే బయట బయట.
ఏ నియోగారు అందరు నా ప్లేట్ ఇంక చూస్తున్నారు. You know about me no, చాలా తక్కువ తింటా. అదే ఈ పిల్లలు తినండి తినండి అంటున్నారు, నేనేమో తినలేను తల్లి అంటున్నా, ఇదే ఎక్కువ అంటున్నా. నాది కూడా మీరే తినాలి, నా వల్ల కాదమ్మా, ఇదే ఎక్కువ.
మా తట్లో చూడండి మ్యామ్, మా ప్లేట్లో ఎంత ఉందో.
మీదంటే చిన్నపిల్లలకు బాగా అరిగిపోతుంది, నాకు అరగదు. స్వీట్ కూడా ఉంది అవటానికి.
ఒక్కసారి తినకూడదు మేడం, ఇంకొక కొంచెం పెట్టించుకోండి మేడం.
ఇంకా అమ్మో
మేము మళ్ళీ మీరు ఎప్పుడు
కొంచెం మ్యామ్,
నెక్స్ట్ ఇంకో మీటింగ్కి వెళ్ళాలమ్మా, అది ప్రాబ్లం.
తింటారో మేము మాతో పాటు మాతో పాటు మళ్ళీ మీరు ఎప్పుడు తింటారో తినండి మేము ఇంకా కొంచెం.
ఈసారి ఇటు వచ్చినప్పుడు తింటా.
మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటాను, వచ్చి రండి మేము.
ఓకే, కుప్పంకి వస్తా once in three months.
అప్పుడు confirm వచ్చిపోండి మ్యామ్.
So వీలైనంత వరకు ఇటు వచ్చినప్పుడు తప్పకుండా వస్తాను.
ఎస్ మ్యామ్, ఎదురు చూస్తూ ఉంటాం మేము.
యా యా షూర్.
స్వీట్ ఆనియన్ పర్లా మేడం తినేదాకా పంపండి.
వద్దంటాం అమ్మో, ఇంకా నయం పాపం, ఎందుకు ఫోర్స్ చేస్తారు, తను తింటేనే పెట్టండి. నేను నాదే ఉంది, I wait.
నాకు వద్దంటే కూడా అడిగి అడిగి మరీ పెట్టి తినండి తినండి అంటారు మేడం ఆంటీ వాళ్ళు.
బాగా చూసుకుంటారు మ్యామ్ ఇల్లు ఇక్కడ.
మా అమ్మ అమ్మలా చూసుకుంటారు
వెరీ లక్కీ అమ్మా,
అసలు
మేడం.
రియలీ
ఇల్లు అయితే గుర్తురాదు మ్యామ్ ఇక్కడ ఉంటే మాకు.
అమ్మ నాన్న గుర్తు కూడా రారు madam.
బాగా చూసుకుంటారు ma'am.
very good. Head మాస్టరా ఇక్కడ, హెడ్ మిస్ట్రెస్సా?
మిస్ట్రెస్ అక్కడ కూర్చోండి మ్యామ్, అమరావతిలో పింక్ కలర్ శారీ ఇక్కడ కూర్చొని తింటారు.
మిస్ట్రెస్ పేరేంటమ్మా? ఓ ఇది First lady.
Middle lady.
Oh madam red శారీగా.
Yes ma'am.
Principal madam
Principal ఎవరన్నా అడుగుతున్నా.
అమ్మలా చూసుకుంటారు మ్యామ్ నిజంగానే. మా ఇక్కడ జాయిన్ అవ్వాలంటే అందరూ సీట్ల కోసం రికమెండేషన్లతో వస్తారు మ్యామ్. మా పిల్లకి ఇవ్వండి సీట్ ఇక్కడ, అంత బాగా
రియల్లీ చాలా లక్కీ మీరు. ఫ్రీ అయినా అన్నీ
మేడం.
అన్నీ ఫ్రీ అయినా?
ఎస్ మ్యామ్, అన్నీ ఫ్రీనే మ్యామ్.
Very good.
Ma'am వీలైతే కాట్స్ అండ్ బెడ్స్ కూడా చూడ, కాట్స్ అండ్ బెడ్స్ మ్యామ్ కేజీబీవీకి
లేవా?
లేదు మ్యామ్, కిందే పడుకుంటారు మ్యామ్ అందరూ. I request ma'am.
మా తరపున.
బెడ్స్ కూడా లేవా? బెడ్స్ ఇవ్వరా?
No ma'am.
Bedsheet వేసుకుని పడుకోవాలా?
మేడం బెడ్షీట్స్, చాపలు అవి తెచ్చుకున్నాము. పిల్లలు తెచ్చుకొని కింద పడుకుంటారు. అవి ఒక request.
You are asking compound wall, playground, bigger rooms and computer.
Yes ma'am. Yes ma'am. Cards and library, cards and ఇవి మ్యామ్ మా రిక్వెస్ట్. అంతా పిల్లలందరూ రిక్వెస్ట్ మ్యామ్ ఇది.
Friends request.
Yes ma'am. మీరు వస్తున్నారని చెప్పేసరికి అందరికీ ఆనందం ఎక్కువైపోయింది.
<laughs> అవునా?
మేము చాలా లక్కీ మేడం, నిజంగా మీతో పాటు కూర్చొని అంత హ్యాపీగా మీతో మాట్లాడుతూ మర్చిపోలేము మేడం ఈరోజు.
<laughs> అవునవును, నాకు హ్యాపీగా ఉంది.
ఆంటీ ఆంటీ పెరుగు కొంచెం.
నువ్వు మరి వేస్ట్ చేస్తున్నా, నువ్వు అన్నీ తినాలి కదా.
మేడం
ఎంతసేపు మీ లంచ్ బ్రేకు?
మేము ట్వెల్వ్ థర్టీకి మ్యామ్. ట్వెల్వ్ థర్టీకి ma'am.
Twelve thirty to one thirty.
One అవరా? వాళ్ళు మీకు లేట్ అయిపోయింది.
పర్లేదు మ్యామ్, మీకోసం
మీకోసం వెయిట్ చేస్తాం.
<laughs> మీ ఓంగారు ఒక్క
మేడం వాళ్ళు అప్పుడేనే తినమంటే మేము వద్దు, మేము మేడంతో పాటునే తింటామన్నాము.
వద్దన్నారా? స్కూల్ పేరేంటి?
Kasturba Girls High School, Kasturba Gandhi Girls.
Well,
ఇది ఇస్తా madam.
so this is from six to ten, twelfth అమ్మా, and degree college also, that separate.
Yes ma'am. No ma'am, degree degree లేదు మ్యామ్ ఇక్కడ.
Six to inter.
Yes ma'am.
ఇంకెప్పుడు వంగారు మిగతా వాళ్ళందరూ నరేష్ గారు తిని వచ్చారు హ్యాపీగా. మిగతా వాళ్ళ గురించి ఆలోచించట్లా మీరు.
అందరికీ అడిగాను.
వాళ్ళందరూ ఆయన అండి ఫోటోగ్రాఫర్, వాళ్ళందరూ పాప మీరు కాదు, నాకు వేరే వాళ్ళు ఇంపార్టెంట్ వాళ్ళు.
ఇక్కడ పిల్లలకి పడుకుంటానికి ప్లేస్ లేదు, క్లాస్ రూమ్లో పడుకుంటాను.
అదే they all told me everything. You are asking the wrong person. ఎందుకంటే ఫుడ్ ఎట్టున్నా బాగుందని తినేస్తా, నాకు అది తట్టదు. ఓ ఇది అది హ్యాపీ దొరికింది చాలు అన్నట్టు అండి.
గ్లాస్ వాటర్ మీరే వాటర్.
There is no, they wanted big room, they wanted cots, at least beds.
అవును
They're sleeping on the floor and so we should note it.
అవును అవునండి. చెప్తాను మేడం.
మళ్ళీ ఇంకోటి,
అంటే సారు భోజనం చేశారు, బాబు భోజనం చేశారు, మీరు ఫస్ట్ టైం కాబట్టి కొద్దిగా అందువల్ల
నాకు ఫస్ట్ టైం కాదు, మా చల్లపల్లిలో ఎప్పుడు తింటా.
మీ ఇంట్లో ఫస్ట్ టైం కదా.
సో ఏం చెప్పాలి మీకు?
ఇదే భోజనం గురించి వేరే ఏం లేదు.
ఇదిగోండి మేము తినిన తర్వాత చెప్పొచ్చా, ఇట్లానే తీస్తారా? పాపం పిల్లలు తింటున్నారు, మీరు ఆ చెప్పులు వేసుకొచ్చారు.
అంత అయిపోయింది, అన్నీ తీసేసినాము. మీరు
Media will never leave us. పర్వాలేదమ్మా, no issues. బో మీరేనా వండింది? చాలా బాగుంది ఫుడ్, బాగుందమ్మా.
అన్న వల్లనే మేడం మేము జాబ్ కూడా చేస్తాం.
అవునా, బాగా చేశారు. సాంబార్ అయితే బాగుంది. మిగతా అంటే పొట్ట తినలేకపోయాను. సాంబార్ పెరుగు కూడా బాగుంది. పులుపు ఉంటుందేమో అనుకున్నా, బాగుంది.
లేదు మేడం, మేము ఇక్కడే కాంచి ఇక్కడే నైట్లోనే.
లేదు, పిల్లలు కూడా బాగా చెప్తున్నారు మీకు ఫుడ్ గురించి, టీచర్ల గురించి, అందరి గురించి బాగా చెప్తున్నారు.
Thanks. మేమైతే అదే ఫ్యాన్ మేడం.
అన్నదాత సుఖీ భవ.
మీరు వస్తారని చెప్పినప్పటి నుంచి మేము వారం నుంచి మా అమ్మ వస్తుంది మా అమ్మ వస్తుంది అని రోజు ఇంట్లో కూడా పెట్టట్లేదు మేడం మేము.
చాలా సంతోషం.
ఇప్పుడు మా సార్ వల్ల శాలరీ పెరిగింది మేడం.
అప్పుడే మేడం మా నాన్న వల్లే మాకు శాలరీ పెరిగింది.
మా సార్ వల్ల మా శాలరీ డబుల్ డబుల్ అయ్యింది.
ఇప్పుడు ఏమన్నా పెంచితే మేలు మేడం.
ఇప్పుడు ఇంకా మళ్ళీ
తప్పకుండా అమ్మ, చూస్తారు ఆయన.
మా సార్ వల్లనే మాకు సెవెన్ థౌజండ్ నుండి మళ్ళీ ఫోర్టీన్ థౌజండ్ చేశారు.
అప్పుడు
చేశారా?
చేశారు, అప్పుడు చేసిందా మేడం మళ్ళీ చేసి
మీకు ఫోర్టీన్ అన్నా వస్తాను, కొన్ని స్కూల్స్లో పదే వస్తాను అంటా ఉన్నా.
మాకు పదే మేడం వస్తుంది, మాకు
అది అట్లానే కంటిన్యూయింగ్ వాళ్ళకి ఇప్పుడు కూడా అదే అంట, చూడాలి.
మాకు పదే మేడం వస్తుంది.
మళ్ళీ ఏదో మూడు వేలు.
మూడు వేలు మళ్ళీ రెండు సంవత్సరం నుంచి మూడు వేలు.
అదే మేడం, ఏదో మీ దయ మాకు
తప్పకుండా.
ఇప్పుడు మా సార్ చూసుకుంటున్నాం మేడం. మళ్ళీ మా సార్ని మీరు తెలుసుకోవచ్చు.
మా సార్ దయ వల్ల మా పిల్లలు
అదే కదా.
అవును
మేమంతా
అవును
మేమైతే
అవునండి. అయిపోయిందా?
ఏంటి అయినా
ఆవిడేంటి ఇంకా తింటాను?
మేడం
అక్కడ ఎక్కడ పెట్టాలి?
నేను తీసుకుంటాను. ఇక్కడ ఇక్కడ
నేను అక్కడ ఎక్కడికి అడుగుతారో అక్కడికి అడుగుతాను.
ఇక్కడ కడుక్కొని మేడం, మళ్ళీ కావాలంటే
ఉన్నాను. చాలా thanks.
ఉండలేదు మేడం, మా అమ్మ లాంటి వాళ్ళు మేడం. మాకు
అయ్యో, ఎప్పుడు ఉంటుందమ్మా, మంచి కోరేవాళ్ళు ఎప్పుడు మంచిగా కోరుతారు, మంచి మంచి. చెడు చెడు కోరేవాళ్ళు చెడే కోరుకుంటారు.
మేమైతే ఎప్పుడు మేమైతే ఎప్పుడు కోరేలేదు మేడం, మేము ఉండేదే దాంట్లోనే ఉండేది.
అవునమ్మా.
మా ఆయనకి తెలివి వచ్చినప్పటి నుంచి ఆయన
ఉంది చాలా. ఓ లేచిపోయారా? ఓకే, ఒక నిమిషం రామ్మా, ఉండండి. మీరు వచ్చారు, పిల్లలు కాదు.
లేదు లేదు, ఆ తట్టు కూడా మీరే కడగండి మేడం. చెయ్యమా తట్టు ఒక నిమిషం, వాటర్ బాటిల్ వాటర్ ఏమా.
ఉండండి, అటు వెళ్ళి అడిగేస్తా. ఇక్కడ ఎందుకు, నేను అడుగుతా ఒక నిమిషం.
అదే మీరు ఇట్లా వచ్చేయండి మేడం, ఇట్లా కడగండి మేడం. ఓకే.
ఏదో ఆయన ఏదో ఇంటర్వ్యూ చేస్తారు.